గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి ఒక్క గ్రహమే యోగిస్తోందమ్మా. ఎనిమిది గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉన్నాయి. ఆరవ రాశిలో బుధుడు మాత్రమే యోగిస్తున్నారు. బుధుడు బుద్ధి బలాన్ని, వ్యాపార శక్తిని ప్రసాదిస్తారు. శుభప్రదమైన వ్యాపార యోగం సూచితం. ఏకాగ్రతతో కృషి చేయండి. వ్యాపారంలో కలిసొస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తోటి వారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. జాయింట్ వ్యాపారాలు మేలు చేస్తాయి. ఆర్థిక నష్టం సూచితంగా ఉన్నది కాబట్టి పెట్టుబడుల విషయంలో పునరాలోచించండి. శుక్రయోగం అనుకూలించట్లేదు. మొహమాటం లేకుండా ధనాన్ని అవసరాలకు మించి కాకుండా మితంగా ఖర్చు చేయాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిచేస్తే మీ అనుభవం మిమ్మల్ని కాపాడుతుంది. గ్రహబలం వ్యతిరేకంగా ఉన్న కారణం చేత కాలానుగుణంగా వ్యవహరించడం మంచిది. మనసుకు ఒత్తిడి కలగకుండా చూసుకోవాలి. ఏది మనసుకు తీసుకోవద్దు. ఏ పని చేస్తున్నా దగ్గర వారితో సంప్రదించి లాభ నష్టాలను బేరీజు వేసి నిర్ణయం తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండాలి, సౌమ్యంగా ఉండాలి. అధిక గ్రహదోషం ఉన్న కారణం చేత నిందలు పడాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. మనం చేయని దానికి మనం బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి ముఖ్య కార్యాల శ్రద్ధ పెంచండి. ఇబ్బందులు రాకుండా ధైర్యంగా వ్యవహరించండి. మీ కర్తవ్యాలను మీరు ధైర్యంగా పూర్తి చేస్తే ఆటంకాలు వాటంతటవే తొలగిపోతాయి. దగ్గర వారితో విభేదాలు రాకుండా సౌమ్యంగా సంభాషించండి. అధిక శాతం మౌనంగా ఉంటూ పని ఎక్కువగా చేస్తే మంచి జరుగుతుంది. దైవధ్యానం అధికంగా చేయండి. వారాంతంలో శుభం జరుగుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
గ్రహదోషం అధికంగా ఉంది, నవగ్రహాల్ని దర్శించండి.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం అగ్నికి అర్పించండి.